రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో నరసరావుపేట గడ్డ మీద ఈసారి ఎవరు నిలబడబోతున్నారు?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నర్సాపేట గడ్డ మీద బీసీ అభ్యర్థిని మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పుట్టిన తర్వాత నలభై సంవత్సరాల తర్వాత బీసీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు గారు గెలవబోతున్నారు.
నేనే గెలుస్తాను అంటూ సవాల్ విసురుతున్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తట్టుకోగలరంటారా?
సవాళ్ళు విసరటానికి ఒక అర్థం ఉండాలండి. నేను బలహీనుడయ్యి బలవంతుడి మీద పోటీ చేయాలంటే నా బలం చాలదన్న సంగతి నాకు తెలియాలి. అతను పులితోలు కప్పుకొని పుల్లాగా ఉంటున్నారు. గెలవటానికి కారణాలు అతను చేసిన అభివృద్ధి, ఎమ్మెల్యే గారు చేసిన ఇక్కడ పనులు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన పక్కనున్న కార్యకర్తలు కూడా ఈరోజు వ్యతిరేకమయ్యి అలా గంభీరంగా మాట్లాడు తప్ప ఆయన చేసిన అభివృద్ధి ఉంటే ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు. అభివృద్ధి అంటూ ఎక్కడుందో ఒక్కటైనా చూపించమనండి.
లేదు, నరసరావుపేటకి నాలుగు పక్కల నుంచి రహదారులు అనేది నేనే అభివృద్ధి చేశానని చెప్పి చెబుతున్నారు కదా.
రహదారులు వేసినా, బిల్డింగ్లు కట్టినా, కార్యాలయాలు ఓపెన్ చేసినది ఒక్క తెలుగుదేశం పార్టీకి. ప్రతి పల్లెల్లో కూడా సీసీ రోడ్లు వేసినా, లెట్రిన్స్ కట్టినా, బిల్డింగ్ కట్టినా ఒక తెలుగుదేశం పార్టీకి. ఈరోజు why YS Jaganmohan Reddy గారు వచ్చిన తర్వాత ఈ నర్సాపేట గోపిరెడ్డి గారు ఎక్కడైనా ఒక్క బిల్డింగ్ అయినా కట్టిన దాఖలాలుండి, ఒక సిమెంట్ బిల్ల పెట్టి ఉసుకేసిన దాఖలాలు ఉంటే ఒక్కటైనా నిరూపించమని చెప్పి మేము సభాముఖంగా అడుగుతున్నాం.
ఏదేందన్న అసలుకి అసలు ఏం చేయలేదంటారా? నరసరావుపేటను అభివృద్ధి చేయలేదంటారా? మరి చూస్తే కనుక నరసరావుపేటలో మామూలుగా ఐలాండ్ సెంటర్స్ కానీ ఇలాంటి సెంటర్స్ కొన్ని అభివృద్ధి చేస్తాం. మొన్న ఏది కోటయ్యకొండ తిరునాళ్ళ సమయంలో సెంటర్స్ అభివృద్ధి చేస్తున్నారు. అలాగే కొత్త ఫ్లైఓవర్లు ఏదో ఆ ప్రపోజల్ కూడా తెప్పించాను నేను అన్నారు, ఆర్యూబీలు ఆర్ఓబీలు తెప్పించాను అంటున్నారు కదా.
హైలాండ్ సెంటర్లు అన్నారు మీరు. అది గతంలో మామూలుగా ఇప్పుడున్న ఎమ్మెల్యే పేరు వచ్చిద్దని టవర్ క్లాక్ కట్టి కూడా అది వైఎస్ఎస్ గారి ఈ యొక్క ఎమ్మెల్యే గారు సపోర్ట్ మీద పెట్టామని వాళ్ళ పేరు పెట్టుకుని, ఎందుకంటే రేపు పొద్దున ఆయన అకౌంట్కి పోద్దని. రెండోది కోటప్పకొండ చూసుకుంటే గతంలో కోడెల శివప్రసాద్ గారు నెల రోజుల ముందే మంచినీళ్ళు కానీ అక్కడ దేవాలయాలు కానీ ఏర్పాట్లు కానీ మొత్తం ఇప్పుడు కూడా పునఃపరిశీలన చేస్తూ ఉంటాడు. ఈ మొన్న శివరాత్రి చూస్తే శివరాత్రి రోజు కూడా నీళ్ళు అక్కడ రాని పరిస్థితి అయింది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అట్లాగనే ఆర్యూబీ అనేది గత కాంగ్రెస్ గవర్నమెంట్లో పది సంవత్సరాలు కుదరల. అది మామూలుగా ఆర్యూబీని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కోడెల శివప్రసాద్ గారు నిలువున ఆరు గంటల్లోనే అది నిర్మాణం పూర్తి చేసి అవతలున్న ప్రకాష్ నగర్ అన్ని వార్డుల వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఏర్పాటు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీలో కోడెల శివప్రసాద్ గారికి. అట్లాంటివి ఏమైనా ఉంటే ఒక టైం చెప్పమనండి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అట్లాంటివి చేసి ఉంటే.
అంటే అసలు రాష్ట్రంలో సరే నియోజకవర్గం పక్కన పెడితే కనుక అధికారంలోకి రాబోతుంది నేనే నేనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను ముఖ్యమంత్రిగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారన్న. మరి ఆయన్ని చూసైనా సరే ఓటేరంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఓటేయడానికి ఇంకెవరు సాహసం చేయట్లేదండి. ఎందుకంటే గతంలో వేసిన మాట వాస్తవమే, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు కూడా అందులో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోరిన మేరకు అందరూ కూడా ఓట్లేశారు. tdp వాళ్ళు కూడా ఓట్లేసి ఉన్నారు. ఆ రోజు అన్ని సీట్లు వచ్చిన మాట వాస్తవమే. అయితే ఆయన చేసింది నాకు ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడల ఉంచి నేను ప్రత్యేక హోదాని తీసుకొచ్చి పోలవరం నిర్మించి ఈ రాష్ట్రానికి పరిశ్రమ తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేస్తానన్నమాట వాస్తవమే. కానీ ఏ ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారు నిలుపుకోలేదు. అలాగే ఎస్సీలు చూడబోతే వాళ్ళకున్న ఇరవై ఏడు సంక్షేమ పథకాలు కూడా నిలువురు నీరుగార్చాడు. అలాగే కరెంటు ఛార్జీలు ఈ విధంగా పెంచుకుంటూ పోయి ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ప్రజలంతా తెలుసుకున్నారు. ఖచ్చితంగా ఓటు ఎలక్షన్ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పంపించాలి జగన్ రెడ్డి గారి ఇంటికని. ఇంకా నమ్మే పరిస్థితి ఎవరికి లేదు.
అదేందన్న why not one seventy five ఇదే నా టార్గెట్, ప్రతిపక్షాలను నమ్మమాకండి, వాళ్ళు చెప్పే అన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు, మీ బిడ్డ మీకు ఒంటరిగా పోటీ చేస్తున్నాడు, నన్ను ఆశీర్వదించండి, వాళ్ళు గుంపుగా వస్తున్నారు అంటున్నాడు కదన్న. మరి
ఒకటేనండి, నేను మంచివాడిని అయితే నా పక్కన నలుగురు వస్తారు తోడుగా, ఏది పలానా మంచితనం జరిగిద్దని. నీ పక్కన ఒక్కళ్ళు రావట్లేదంటే నీకు అర్థం చేసుకోండి, ఇంకా నీ దగ్గర మంచితనం లేదు, దోచుకోవడం దాచుకోవడం రౌడీయం తప్ప మంచితనం లేదు. అందువల్ల నీ పక్కన ఎవరు వస్తారు? మంచివాడు పక్కన నలుగురు చేరతారు. కానీ అప్పుడు అర్థం కావట్లేదా? ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎప్పుడు ఓట్లు ఎలక్షన్ వచ్చిద్దా, ఎప్పుడు ఓటు వేయాలా, ఎప్పుడు త్వరగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పంపించాలా, ఈ రాష్ట్రం పట్టినటువంటి శని వదిలించాలా ఎదురు చూస్తున్నారు.
ఎందుకనన్నా మా ఏది ఇంటింటికి వాలంటీర్లను పెట్టారు, వాళ్ళ ద్వారా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అలాగే చూస్తే మీరు పెద్ద పెద్ద ఆఫీసులకు వెళ్లకుండా సచివాలయాలు అందుబాటులో పెట్టారు కదా. మరి
ఒకే ఒక సింపుల్గా చెప్తానండి, ఈరోజు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఎంతోమంది అన్ని రకాల ఓట్లు వేశారు. ఉదాహరణకి ఎస్సీల యొక్క ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఉన్నాయి. అమ్మఒడి అనేది ఒకటి ఇస్తున్నాడు. అమ్మఒడి అనేది ఆయన ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కాదు, అది ప్రతి బడ్జెట్లో ప్రతి పార్టీ నెలలో ఎస్సీకి ఇంత సబ్ డెవలప్మెంట్ కింద కేటాయిస్తారు. ఆ డబ్బుల్లో వచ్చేసి మా డబ్బులను తీసి ముప్పై మూడు వేల కోట్లు అందరికి పద్దెనిమిది వేల కాడికి వేస్తున్నాడు. అమ్మఒడిలో ఒక్కరికి ఇస్తున్నారు ఎస్సీ పిల్లలకి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇంతకు ముందు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము మాకు సోషల్ వెల్ఫేర్ నుండి మామూలుగా స్కాలర్షిప్ ఉండేది. ఆ స్కాలర్షిప్ తీసేసి ఆ అమౌంట్ అతని అకౌంట్కి వేసుకొని ఒక్కళ్ళకి వేస్తున్నారు. మిగతా ఇద్దరు పిల్లలు ఎలా చదవాలి? ఇంతకు ముందు గత గవర్నమెంట్లో caste certificate, income certificate, B F card పెట్టుకుంటే ముగ్గురు పిల్లలు చదువుకొని బయటకు వచ్చారు. కానీ ఈరోజు ఆ డబ్బంతా అతని అకౌంట్కి వేసుకుని ఒక్కళ్ళకి వేస్తున్నారు. మిగతా పిల్లలు కూడా రోడ్లు పాలై పొలాలకు వెళ్ళి పనులు చేసుకునే స్థితికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అన్న ముఖ్యంగా చూస్తే కనుక మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీ నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా వచ్చారు. ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ పార్లమెంట్ పరిధిలో పోటీ అనేది?
పల్నాడు జిల్లా అంటేనే పౌరుషానికి పెట్టిన కోట. ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నిలబడి నేను గెలుస్తాను అని మీసాలు తిప్పి నేను సన్యాసం తీసుకుంటానంటే ఖచ్చితంగా దేవుడు అదే అనుగ్రహం జరిగిద్ది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎంపీ గారు లావుకృష్ణదేవరాయ గారు ఒకటే చెప్తున్నారు, మమ్మల్ని నేను చేయబోయే పనులు ఇవి, రేపు చేసిన పనులు ఇవి, చేయబోయేవి, ఆ పనులు చూసే మీరు ఓటేయమని చెప్తా ఉన్నాడు. ఈయన వచ్చేసి తొడలు కొట్టడం, నేను తేలుస్తాను, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, ఎవరిని లెక్క చేయని లెక్కల్లో మాట్లాడుతున్నారు. ప్రజలంతా వింటున్నారు. పల్నాడులో పల్నాడు పౌరుషం తగ్గలేదు. ప్రశాంతంగా ఓటింగ్ జరిపి మరలా నెల్లూరు నాలుగు వందల కిలోమీటర్లు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అదేందన్నా మిమ్మల్ని నమ్ముకొనే వచ్చాను, మీరు నన్ను గెలిపించండి అని చెప్పి బతిలాడుకుంటున్నారు కదన్నా పాపం.
ఆయన నమ్ముకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎందుకు లేరు, పక్కా ఉన్నారు. ఆయన కోసం వందకి ఇరవై మంది ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, ఆయనకి ఇరవై మంది వేస్తారు.
అన్న మరి మీరు చెప్పండి అన్న, మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు ఎలా ఉండబోతున్నాయి అంటారు? నరసరావుపేటలో ఇద్దరు డాక్టర్ల మధ్య సమరం, ఈ సమరాన్ని ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నరసరావుపేట tdp అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు గారే ఖచ్చితంగా గెలుస్తారు. దీన్ని బట్టి బీసీలు ఎక్కువ, అందుకే చంద్రబాబు నాయుడు నిర్ణయించి బీసీ అభ్యర్థికి సీట్ ఇవ్వడం జరిగింది.
అదే నన్ను ఇక్కడ చూస్తే కనుక ఇద్దరు డాక్టర్లే, ఇద్దరు ఒకళ్ళు సౌ ఇద్దరు సౌమ్యులే అని చెప్పి మరి బయట ప్రచారం ఉంది. ఇద్దరు సౌమ్యులే అంటారా? మరి అరవింద్ బాబు గారు గొడవలకు వెళ్ళే అవకాశం లేదు. మరి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాతే జరుగుతున్న దాడులను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒక విషయం ఏంటంటే నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలలు పెట్టి డాక్టర్ గారు ముందుండి ఏ tdp కార్యకర్త కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుకు వెళుతూ ప్రజల బాగోగులు తెలుసుకుంటూ ముందుకు నడిచిన వ్యక్తి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు.
అంటే గెలిచేది పక్కాగా అరవింద్ బాబు గారే అంటారు, ఇక వేరే మాటలేదంటారా?
అది మాత్రం ఖచ్చితంగా కన్ఫామ్. అది పల్నాడు జిల్లాలో మొట్టమొదటిసారిగా బీసీ అభ్యర్థి గెలిచే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు మాత్రమే.